నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, నార్మల్గా ఇప్పుడు మన ఇంట్లో పెద్దలు కానీ, అంటే తాత ముత్తాతలు కానీ, ఈ టైంలోనే పెళ్లి చేసుకోండిరా, కరెక్ట్గా పిల్లలు పుడతారు, ఇలా ఉంటేనే మీకు పిల్లలు పుడతారు అని చాలా అంటుంటారు. కానీ శాస్త్రం ప్రకారంగా ఈ టైంలోనే కలిస్తేనే మగ పిల్లలు పుడతారు, ఆడపిల్లలు పుడతారు అని ఏమన్నా ఉందా? Is it true?
<laughs> ముహూర్తాన్ని బట్టి శోభన ముహూర్తాలని, గర్భధాన ముహూర్తాలని మనం చూస్తూ ఉంటాం. ముహూర్తాన్ని బట్టి మాత్రమే మగపిల్లలు ఆడపిల్లలు పుడతారన్నటువంటిది శుద్ధ అబద్ధం. ఇది శాస్త్రసమ్మతం కాదు. There is a scientific reason. మనకు తెలిసినటువంటి ఎక్స్ వై క్రోమోజోముల గురించి మనకు తెలుసు.
ఎస్.
స్త్రీలలో ఎక్స్కి సంబంధించినటువంటి క్రోమోజోమ్స్ ఉంటాయి, పురుషుడికి సంబంధించినటువంటి శోణితంలో ఎక్స్ మరియు why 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 ఉంటాయి. ఈ ఎక్స్ వై క్రోమోజోములు కలిసినప్పుడు పురుషుడిగాను, ఎక్స్ ఎక్స్ క్రోమోజోములు ఏర్పడ్డప్పుడు స్త్రీలుగాను ఏర్పడతాయి అనేది ఫండమెంటల్గా ఉన్నటువంటి మనందరికీ తెలిసినటువంటి అంశం. యోగ వాసిష్టంలో ఒక గొప్ప మాట ఉంది. మీరు అన్నట్టు ఏ సమయంలో కలిస్తే పుడతారని కాదు, కానీ పుట్టబోయేటువంటి బిడ్డ మగబిడ్డ ఆడబిడ్డ తెలుసుకునేటువంటి విధి విధానం కానీ ఎలాగ అవుతుందని కానీ, స్త్రీ పురుషుల యొక్క కలయిక లేదా 84 లక్షల చరాచర జీవకోటిలో ఒక జీవి మరో జీవితో కలిసి ఒక సృష్టికి అంటే అద్భుతంగా జరగబోయేటువంటి ఒక గొప్ప రహస్యం, సృష్టి రహస్యం లాంటిది పునరుత్పత్తి, రిప్రొడక్షన్. ఈ ప్రక్రియలో పురుషుడికి సంబంధించినటువంటి శుక్లశోణితం అధికంగా ఉండి స్త్రీకి సంబంధించినటువంటి అండజములు లేదా వాటి వ్యవస్థ లేదా వాటికి సంబంధించిన స్రావం తక్కువగా ఉంటే ఖచ్చితంగా పురుషుడే జన్మించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆ ప్రక్రియలో శుక్లశోణితం, పురుషుడికి సంబంధించిన శుక్లశోణితం అనేటువంటి స్రావం తక్కువగా ఉండి స్త్రీకి సంబంధించినటువంటి అండస్రావం అధికంగా ఉంటే అది స్త్రీగా మారటానికి అవకాశం ఉందని యోగము సనాతన ధర్మం చెప్పిందే తప్ప, కేవలం ముహూర్త బలాన్ని అనుసరించి లగ్నంలో గురువు ఉంటేనో, పంచమస్థానం పుత్రస్థానంలో దేవగురు బృహస్పతి ఉంటేనో ఈ సందర్భంలో కలవటం వల్ల ఆ పుట్టబోయే వాళ్ళందరూ మగపిల్లలే పుట్టరు. దీని గురించి మేము ఏమాత్రం కూడా మనం ఆందోళన పడాల్సినటువంటి అక్కర్లేదు. రెండవది, మనిషికి సంబంధించినటువంటి పునరుత్పత్తి వ్యవస్థ చాలా గొప్పది.
5వ మాసం వరకు కూడా లింగ నిర్ధారణ జరగదు. అది స్త్రీగా కానీ పురుషుడిగా కానీ లింగ నిర్ధారణ అన్నటువంటిది 5వ మాసం పైనే జరుగుతుంది. సో అప్పటి వరకు కూడా మాంసపు ముద్దగా ఉన్నటువంటి దేహం, ఆ శిశువు బిడ్డ నవరంధ్రాలు పడ్డటువంటి తర్వాత ఒక్కొక్కటిగా డెవలప్ అవుతూ 5 మాసాల పైన అది స్త్రీగాను పురుషుడిగాను మారేటువంటి స్థితి ఉంటుంది. ఈ సందర్భంలో సనాతనమైనటువంటి ధర్మాన్ని ఆచరించేటువంటి చాలామంది రావి చెట్టును పూజించటం, దేవతా వృక్షాలకి ప్రదక్షిణ చేయటం, వివిధ రకాలైనటువంటి మంత్ర సంబంధమైనటువంటి శబ్దాలని ఉచ్చాటన అంటే వాటిని ఉచ్చరించటం, ఈ విధంగా చేయటం వల్ల గర్భస్థ శిశువుకు సంబంధించిన విషయంలో స్త్రీ పురుషుల మార్పు కనిపిస్తుంది. మీకు ఒక గొప్ప రహస్యం చెప్తాను. ఎవరైనా మనిషిని చూడగానే వీళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళని ఎలా చెప్తారు? ఎలా చెప్తారు మీరు?
వాళ్ళని చూసిందని.
సైంటిఫిక్ రీజన్గా చెప్పండి. వీళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళని వాళ్ళని చూడగానే ఎలా చెప్తామంటే, మనిషి యొక్క శ్వాస వ్యవస్థను బట్టి వీళ్ళు మగవాళ్ళ ఆడవాళ్ళని నిర్ధారణ చేయొచ్చు. నాకు తెలిసిన సబ్జెక్ట్ ప్రకారంగా, మిగతా వాళ్ళకి ఏం తెలుసు నాకు తెలియదు. ఊపిరి తీసుకునేటువంటి వ్యక్తి ఉదర వితానం, పొట్ట ద్వారా శ్వాస అంటే మనం తీసుకున్నటువంటి శ్వాస వల్ల పొట్ట భాగం ఉబ్బెత్తుగా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటే అది పురుషుడు. అంటే శ్వాస వ్యవస్థ మొత్తం పురుషులకి ఒకే రకంగా ఉంటుంది. శ్వాస తీసుకుంటే ఉదర వితానం ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది, అది పురుషుడు. పక్కటెముకల ద్వారా శ్వాస జరిగితే స్త్రీలు ఎప్పుడైనా శ్వాసించేటప్పుడు చూడండి, పక్కటెముకల్లో సంకోచ సడలికలు ఉంటాయి, అది స్త్రీ. అంటే ఈ సృష్టిలో మనిషికి సంబంధించిన భౌతికమైనటువంటి నిర్మాణంలో శ్వాస వ్యవస్థలో యోగ వాసిష్ఠంలో ఇలా చెప్పబడ్డది. శ్వాస వ్యవస్థను బట్టి వీళ్ళు స్త్రీలు, వీళ్ళు పురుషులు, వాళ్ళ ముఖాలు కట్టేసిన, వాళ్ళకు సంబంధించిన శరీర ఆకృతులు కనపడకుండా చేసిన, కేవలం వాళ్ళు శ్వాసించే పద్ధతిని బట్టి ఈ ఉదరం లేదా పక్కటెముకలు ఈ రెండు కనపడితే చాలు వీళ్ళు ఆడవాళ్ళ మగవాళ్ళ చెప్పేయచ్చు. సో శ్వాస వ్యవస్థ అన్నటువంటిది ఉదర వితానం, పక్కటెముకల యొక్క సంకోచ సడలికల వల్ల జరుగుతూ ఉంటుంది. సో యోగం కూడా ఇదే చెప్పింది, దాని ప్రకారంగానే ఉంటుంది. మనం ఉచ్చరించేటువంటి మంత్రం, మనం చేసేటువంటి యోగం, ధ్యానం, ప్రాణాయామం ఇవన్నీ కూడా గర్భస్థ శిశువు మీద ఒక రకమైనటువంటి ప్రెజర్ని క్రియేట్ చేస్తాయి. అందుకే మీరు చూడండి, గ్రహణాలు వచ్చేటువంటి సందర్భంలో గర్భిణీ స్త్రీలు బయటికి రావద్దని చెప్తారు.
రావటం వల్ల ఏం జరుగుతుంది? చాలామందికి గ్రహణ ముర్రిని కొన్ని కొన్ని రకాలైనటువంటి అవయలోపాలు ఉంటే వీళ్ళు గ్రహణంలో బయటికి రావటం వల్ల ఇలాంటి ఇబ్బంది ఏర్పడింది. ఏమిటి గ్రహణంలో రావటం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బంది ఎందుకు కలుగుతుంది? ఈ గర్భస్థ శిశువుల మీద లింగ నిర్ధారణే కాదు, ఇటువంటి ప్రభావం ఎందుకు ఉంటుందంటే, సామాన్యంగా ఉన్నటువంటి సందర్భంలో విశ్వ చైతన్య శక్తి ఈ భూమండలం మీదకి 100% ప్రసరిస్తూ ఉంటే, గ్రహణం సంభవించినటువంటి సందర్భంలో ఆ సూర్యగ్రహణం అవ్వచ్చు, చంద్రగ్రహణం అవ్వచ్చు, 10% 20% మాత్రమే ఆ కాస్మెటిక్ లేక విశేషవంతమైనటువంటి ఎనర్జీ ఈ భూమి మీదకి వస్తుంది. ఆ సందర్భంలో ఫర్ ఎగ్జాంపుల్ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గాయి అనుకుందాం. మనం అనుకున్నాం, మనం కరోనా లాంటి సందర్భంలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతే వెంటనే ఏం చేస్తాం మనం? ఆక్సిజన్ మాస్కులు పెట్టుకోవడం, సిలిండర్ పెట్టుకోవడం చేస్తాం. ఎప్పుడైతే విశ్వ చైతన్య శక్తి భూమి మీదకి రావటం అన్నటువంటి 70% 80% తగ్గిపోయిందో, మనిషి శరీరం మీద, శ్వాస వ్యవస్థ మీద, జీవన క్రియల మీద దీని యొక్క ప్రభావం పడుతుంది. గర్భస్థ శిశువును మోస్తూ ఉంటుంది గర్భిణీ స్త్రీ. తన శరీరం మీదనే ఎంతో భారం ఉంటే తన యొక్క గర్భస్థ శిశువు మీద ఇంకొంచెం భారం ఉంటుంది. సో విశ్వ చైతన్య శక్తి కాకుండా నెగిటివ్ ఎనర్జీని తాను శ్వాసించిన, నెగిటివ్ ఎనర్జీని తన శరీరం గుండా ప్రసరింపచేసుకున్న బిడ్డ మీద ప్రభావం వచ్చి గ్రహణమురి ఏర్పడింది. అవునా? అంటే బాహ్యంగా ఉన్నటువంటి కొన్ని రకాలైన కాంతులే గర్భస్థ శిశువు మీద ప్రభావాన్ని చూపెట్టాయి. కొన్ని యోగ సాధనలు, కొన్ని మంత్రాలు, కొన్ని ముద్రలు గర్భస్థ శిశువు పుట్టబోయే బిడ్డ గర్భం ఏర్పడ్డ రోజు నుంచి అది పురుషుడిగాను స్త్రీగాను మారటానికి, అటువంటి దేహం తయారవటానికి ఉపయుక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్ప కేవలం ఒక్క సమయంలో కలవటం వల్ల ఆడపిల్లగాను, మరో సమయంలో కలవటం వల్ల మగపిల్లగాను పుట్టే అవకాశం లేదు. చాలామంది ఆడపిల్లల జీవితాలు ఈ ఒక్క విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఎవరికైనా ఎక్కువ మంది ఆడపిల్లలు జన్మిస్తూ ఉంటే ఈ అమ్మాయికి పుత్రుడు పుట్టేటువంటి అవకాశం లేదు కాబట్టి ఇంకో పెళ్లి చేసుకుంటామనేటువంటి అఘాయిత్యాలు, మూఢ విశ్వాసాలు ఈ సమాజంలో జరుగుతున్నాయి. అసలు ఆడపిల్ల మగపిల్ల పుట్టడాన్ని డిసైడ్ చేసేటువంటిది పురుషుడి యొక్క శరీరం నుండి వచ్చేటువంటి శుక్ల శోణితం, అంతే తప్ప స్త్రీకి ఎటువంటి సంబంధం, ప్రత్యక్షమైనటువంటి ప్రమేయం అందులో లేదు. ఈ విషయాన్ని గుర్తించక చాలామంది ఆడపిల్లల యొక్క జీవితాలు అన్నటువంటివి ఇబ్బంది పడుతున్నాయి. అమ్మాయిలు పుట్టినటువంటి అమ్మాయిలు మాత్రమే కలిగి ఉన్నటువంటి తల్లులు కొడుకు జన్మించలేదన్న కారణం చేత కాపురాలకు కూడా వెళ్లకుండా పుట్టింటికి గెంటేసినటువంటి దాఖలాలు ఉన్నాయి, విడాకులు తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది తప్పకుండా మూఢ విశ్వాసం మాత్రమే.
ముహూర్తాల వల్ల, మనుషుల యొక్క మనస్తత్వం వల్ల మనం అనుకుంటేనో పురుషుడుగాను స్త్రీగాను జన్మించటం అన్నటువంటిది జరగదు. దీనికి ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఒకవేళ శుక్ల శోణితం అధికంగా ఉంటే పురుషుడిగాను, స్త్రీ సంబంధమైన స్రావం అధికంగా ఉంటే అది స్త్రీగాను మారతానని చెప్తుంది యోగ వాసిష్టం. అంతే తప్ప ముహూర్త బలం వల్ల, ఆ స్థానం వల్ల, ఆ పరిస్థితుల వల్ల పురుషుడో స్త్రీయో మరొకటో జన్మించటం అనేటువంటిది ఖచ్చితంగా అసాధ్యం. అలాగే మన పూర్వజన్మకు సంబంధించిన కొన్ని కర్మ ఫలితాలు ఇప్పుడు అక్కడికి వస్తాయి. అదే మన జాతకం, అదే మనం పంచమభావం. అందులో పుత్రుడు కలగాలని రాసి ఉంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ 5 మాసాల లోపు, 5వ మాసం వచ్చేలోపు ఇటువంటి క్రియలని, విశేషించినటువంటి పుత్ర సంబంధమైనటువంటి మంత్రాల్ని చాలామంది పఠిస్తూ ఉంటారు, చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దానివల్ల పుత్ర సంబంధమైనటువంటి సంపద కూడా కలుగుతూ ఉంటుంది మనం చెప్పచ్చు. మిగతా అంశాలన్నీ అవాస్తవం, ఇది మూఢ విశ్వాసంగానే మనం వీటిని చూడొచ్చు.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం.